My friends, as this month comes to an end,
నా స్నేహితులారా, ఈ నెల ముగింపునకు వచ్చేసరికి
let's look back and thank God for all the goodness He has done through every day's blessing.
మనకు ప్రతిరోజు ఆశీర్వచనం ద్వారా దేవుడు మనకు చేసిన ఆశీర్వాదాలన్నీ కూడా ఒక్కసారి మనం మరల జ్ఞాపకం చేసుకుందాం.
Even today, He has something special to give us.
ఈ రోజును కూడా మరి ప్రత్యేకమైనది ఆయన మనకు అనుగ్రహించనయ్యున్నారు.
Isaiah sixty-five twenty-two.
yesiya అరవై ఐదు ఇరవై రెండవ వచనం,
My chosen ones will long enjoy the work of their hands.
నేను ఏర్పరచుకుని వారు తాము చేసుకునే దాని ఫలమును పూర్తిగా అనుభవింతురు.
God is going to make us enjoy our journey with Him.
దేవుడు ఆయనతో మన యాత్రను అనుభూతి చెంది ఆనందించులాగున చేయనయ్యున్నారు.
Are you feeling so dry in your work?
మీ యొక్క పనిలో ఎండిపోయినట్లుగా మీకు అనిపిస్తోందా?
Are you feeling that you're doing just as a routine?
కేవలం వాడుక ప్రకారమే చేస్తున్నాను అనిపిస్తోందా?
Or you're not benefiting anybody through it or benefiting your life through it?
లేక మీరు చేస్తున్న పని ద్వారా మీకు గాని మరెవరికీ ప్రయోజనం లేదనిపిస్తుందా?
God is going to transform that.
దేవుడు దానిని రూపాంతరపరచనయ్యున్నారు.
There was an American who was interviewed,
ఒక అమెరికా వ్యక్తిని ఇంటర్వ్యూ చేయడం జరిగింది.
and I was just watching this video on YouTube.
నేను యూట్యూబ్లో ఈ యొక్క వీడియో చూస్తూ ఉన్నప్పుడు
He was a successful person,
అతడొక విజయవంతమైన వ్యక్తిగా ఉన్నారు.
and they were asking him how he was able to be so successful,
అతడు అంత సాఫల్యతను ఎలాగునో పొందగలిగాడో అని వారు అడుగుతూ ఉన్నప్పుడు,
how he was working so tirelessly,
అతడు నిర్విరామంగా ఎలా పనిచేస్తున్నాడో అని అడిగినప్పుడు,
even if he was working long nights or throughout the week.
సుదీర్ఘమైన రాత్రులు వారములో అన్ని దినాలు అతడు పనిచేస్తున్నాడని అడిగి ఉన్నప్పుడు,
The next day he would come full of cheer and full of energy,
తదుపరి రోజు చాలా చక్కని చిరునవ్వుతో చాలా శక్తివంతంగా అతను వస్తూ ఉండేవాడు.
full of motivation to do something new.
ఏదైనా క్రొత్త చర్య చేయడానికి కార్యోన్ముఖం చేసేవానిగా వస్తుంటాడు.
How he was able to get such an attitude?
అటువంటి వైఖరిని అతడు ఎలాగనో కలిగి ఉన్నాడని అడిగినప్పుడు ఆ వ్యక్తి ఏమని జవాబు చెప్పారంటే,
The man replied, every morning I don't miss out on walking with the Spirit of God.
ప్రతి ఉదయకాలం దేవుని ఆత్మతో నడవడాన్ని నేను ఎప్పుడు కూడా కోల్పోనని చెప్పాడు.
I just share all my burdens to Him.
నా యొక్క భారములన్నీ నేను ఆయనతో పంచుకుంటాను.
I keep talking to Him,
నేను ఆయనతో మాట్లాడుతూనే ఉంటాను.
and He talks back to me,
ఆయన నాతో తిరిగి మాట్లాడతారు.
healing my heart and showing me a vision and a strategy for the future.
నా యొక్క హృదయాన్ని స్వస్థపరుస్తారు. భవిష్యత్తు కోసమైన దర్శనాన్ని, ఆ యొక్క యుక్తిని నాకు చూపిస్తారు.
I get these new thoughts of inspiration.
నాకు ప్రేరణ కలిగించే ఈ నూతనమైన ఆలోచనలు వస్తాయని చెప్పారు.
And after my work, in the night, I say, thank you, Lord, for helping me do my best today.
నా యొక్క పని తరువాత రాత్రివేళ నేను శ్రేష్టమైనది చేయడానికి నాకు సహాయం చేసినందుకు వందనాలు ప్రభు అని చెప్తాను.
In spite of all the pressures and tensions, He gives me peace in the night.
ఒత్తిడులు, ఆతురత అంతటికీ ప్రతిగా ఆయన రాత్రివేళ నాకు శాంతిని అనుగ్రహిస్తారు అని చెప్పారు.
That's how the Lord has made me rise up to success.
ఆ రీతిగా ప్రభువు నన్ను సాఫల్యత వైపుకు లేవనెత్తారు అని చెప్పి ఉన్నారు.
He will make you enjoy the work of your hands also, my friend.
స్నేహితులారా, ఆయన మిమ్మును కూడా మీ చేసుకున్న దాని ఫలమును అనుభూతి చెంది ఆనందించలాగున చేయువాడై ఉన్నారు.
Each day working with Him.
ప్రతిరోజు ఆయనతో కలిసి పనిచేయడం.
Shall we receive this grace?
మనం ఈ కృపను స్వీకరించుదామా?
Thank you, Lord Jesus, for you never leave us.
ప్రభు అయిన yesiya, మీకు వందనములు. మీరెప్పటికీ మమ్మను విడువరు, మీరెప్పటికీ మమ్మను ఎడబాయరు.
You never forsake us. Even in all the work that you have given to us,
మీరు మాకు అనుగ్రహించి ఉన్న పని అంతటిలో కూడాను
to do it for your sake and your kingdom.
దానిని మీ నిమిత్తం మీ రాజ్యము నిమిత్తమై జరిగించుటకు
Be with me for it, Lord.
ప్రభు అందునిమిత్తమై మీరు నాతో కూడా ఉండండి.
Don't ever leave me.
నన్నెప్పటికీ విడిచిపెట్టకండి.
Ask Him right now, my friend.
నా స్నేహితులారా, ఇప్పుడే ఆయనను మీరు అడగండి, నన్ను నడిపించండి ప్రభు, నాకు అందులో శాంతిని అనుగ్రహించండి, అందులో నాకు దిశానిర్దేశం ఇవ్వండి,
Guide me, Lord. Give me peace in it. Give me direction in it. Let me not be alone struggling in my work.
నా యొక్క పనిలో ఒంటరిగా నేను బాధపడకుండా లాగున చేయండి.
Lord, take hold of such children
ప్రభు, అటువంటి బిడ్డలను మీరు చేపట్టుకోనండి.
who are crying to you.
వారు మీకు మొరపెడుతున్నారు, వారిని దీవించండి ప్రభు.
Bless them, Lord. Tremendous wisdom, tremendous strength and motivation.
ప్రచండమైన జ్ఞానం ఇవ్వండి, ప్రచండమైన బలమును కార్యోన్ముఖతను ఇవ్వండి.
Bless the work of their hands.
వారి చేతి పనిని దీవించండి, గొప్ప ప్రతిఫలాల బహుమానం ఇవ్వండి, గొప్ప విజయములు ఇవ్వండి.
Reward them with great results, great victories. Let them shine in their work, Lord.
వారి పనిలో ప్రకాశించలాగున చేయండి, వారి ఉద్దేశాల్లో ప్రకాశించాలి.
Shine in their purpose. In Jesus' name, amen.
యేసు నామములో Amen.
God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.
My precious friend, through the television program
నా అమూల్యమైన స్నేహితులారా, television కార్యక్రమాల ద్వారా,
and through the social media programs,
social media కార్యక్రమాల ద్వారా
which we send out to thousands of people every day,
ప్రతి దినము వేల కొలది మందికి పంపిస్తూ ఉన్నాము.
God's power flows into the people.
దేవుని యొక్క శక్తి ప్రజల్లోనికి బయలు వెలుచున్నది.
Miracles happen.
అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి.
Tears are wiped away.
కన్నీరు తుడవబడుతున్నది.
Lives are built.
జీవితాలు నిర్మాణం చేయబడుతున్నాయి.
We are looking for sponsors for every program that comes through social media every day.
అనుదినము సోషల్ మీడియా ద్వారా వచ్చేటువంటి కార్యక్రమాలకు మీరు స్పాన్సర్ చేయాలని కోరుతున్నాం.
And as your co-sponsor or sponsor, we'll have your names there and your prayer requests, and I'll be personally praying for you.
మీరు స్పాన్సర్గా ఉన్నా సరే, కో స్పాన్సర్గా ఉన్నా సరే, మీ యొక్క ప్రత్యేకమైన పేర్లు అక్కడ ఉంటాయి. నేను మీకోసమే ప్రత్యేకంగా ప్రార్థిస్తాను.
Millions who watch will also pray for you.
ఈ కార్యక్రమాన్ని చూస్తున్న కోట్ల మంది మీ కొరకై ప్రార్థిస్తారు.
God will bless you.
దేవుడు మిమ్మల్ని దీవిస్తూ ఉన్నాడు.
We'll send you a copy also.
మీకు ప్రత్యేకమైన కాపీని కూడా పంపిస్తాం.
So please call this number
దయచేసి ఈ యొక్క నెంబర్ను మీరు సంప్రదించండి.
when you have the birthday, your birthday or your loved one's birthday,
మీ జన్మదిన సందర్భంగా, మీ జన్మదినమైనా, మీ ప్రియులైన వారి జన్మదినమైనా సరే, మీ వివాహ వార్షికోత్సవమైనా,
wedding anniversary, or the loss of a loved one, a memorial day,
లేదా మీ యొక్క ప్రియులైన వారిని కోల్పోయినప్పుడు వారి యొక్క జ్ఞాపకార్థమైనటువంటి దినాన్ని బట్టి,
or a Thanksgiving offering,
ఒకవేళ కృతజ్ఞత కానుకగా,
or Giving one month's salary as the first month's salary when you get a job,
మీకు ఉద్యోగం లభించినప్పుడు ఒక్క నెల జీతాన్ని కానుకగా మీరు పంపించినట్లయితే మీరు దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నారు.
you can honor God. All your donations are going for the service of the people in the name of Jesus.
మీరు పంపించేటువంటి విరాళములన్నీ కూడా యేసుక్రీస్తు నామములో నిరుపేదలకు సహాయపడుతున్నాయి.
Here's how you can support.
ఈ విధంగా మీరు స్పాన్సర్ చేయవచ్చును. లక్షలాది మందిని తాకబడుచున్న ఈ టెలివిజన్ కార్యక్రమానికి మీరు W W W dot jesus calls dot O R G అను మా వెబ్సైట్ ద్వారాను మరియు మీకు సమీపంలో ఉన్న yesu pilipichinadu ప్రార్థనా గోపురమును వ్యక్తిగతంగా సందర్శించి మీ ధారాళమైన కానుకలను సమర్పించవచ్చును.